మేడిగడ్డ దగ్గర బీఆర్ఎస్ ఓవర్ యాక్షన్, దీనికి ఒక్కనికే ఓవర్ యాక్షన్ లెక్క కనిపించింది వెలుగునికి. వారి పంతొమ్మిది లక్షల మంది రైతులను ఆగం చేద్దామనే ఒక కుట్రకు కాంగ్రెస్ సర్కార్ తెరదీస్తే నీకు ఒక్కనికే ఓవర్ యాక్షన్ అనిపిస్తుంది. అరే ఇది ఏం ఓవర్ యాక్షన్ చేసిందో చూద్దాం. ఏమైనా ఎగిరిదా నీళ్ళ నీ మీద, లేకపోతే నీ మీదకి చెప్పులు ఇసిరేసింలా? రెండు వేల మందితో బ్యారేజ్ పై వచ్చే హంగామా, అంతమంది ఒకేసారి వెళ్లడం కుదరదన్న పోలీసులు, అరగంట సేపు తోపులాట, తోసుకొని ముందుకెళ్లిన లీడర్లు, పోలీసులు బీఆర్ఎస్ మహిళా కార్యకర్తలకు గాయాలు, కుంగిన పిల్లర్లను చూడకుండానే ఐదు నిమిషాల్లో వెనుదిరిగిన కేటీఆర్, అన్నారం బ్యారేజీని కూడా పరిశీలించకుండానే రిటర్న్, ఒక్క గేటు వద్ద సమస్య ఏర్పడితే లక్ష కోట్ల అవినీతి అంటారా కేటీఆర్, అఖిల పక్షం పెడితే సలహాలు ఇస్తాం హరీష్. ఐదు నిమిషాలే ఉన్నారా నిన్న? ఐదు నిమిషాలే ఉన్నారా? ఏంది అక్కడ రెండు మూడు గంటలు అక్కడ ఉన్నారు. పైగా వాళ్ళు ఇంతకుముందు ఒక ఇంజనీర్ను కూడా పట్టుకొచ్చిండ్రు. అసలు విషయం ఏంటంటే మేడిగడ్డలో మేడిగడ్డలో వంద శాతం పిల్లర్లు నెర్రలు వాసినాయి, వాయలేదు అంటలేము. ఇక కట్టినోని తప్ప, ఇది కట్టించినోని తప్ప ఎవడున్నాడు ఆ నాసి రకం పనులు జరిగిన దాంట్లో అనేది ప్రభుత్వం తప్పకుండా బయటికి తీయాలి. అయితే ఇప్పుడు మేడిగడ్డ పదహారు ఫీట్లు ఉంటుంది అనుకుందాం, పదహారు ఫీట్లు ఉంటుంది అనుకుందాం, పదహారు ఫీట్లు ఉంటుంది అనుకుందాం. ఈ పదహారు ఫీట్లు ఉంటే పదహారు ఫీట్లు నింపరు నీళ్ళు ఎవరు కానీ ఏది కానీ. నువ్వు ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా మట్టం ఇది చివరి మట్టం అంటారు దీన్ని. నీటి మట్టం పెరుగుతుంది, నీటి మట్టం పెరుగుతుంది అంటారు కదా. ప్రాజెక్టు హైటు ఇంతుంటే పదహారు ఫీట్లుంటే, ఉదాహరణకు అంటున్నా పదహారు ఫీట్లుంటే దీన్ని నింపవలసింది పన్నెండు ఫీట్లే, పన్నెండు ఫీట్ల నింపాలి ఏ ప్రాజెక్ట్ అయినా పన్నెండు ఫీట్లు నింపాలి. ఇగో ఇది సేఫ్ జోన్. పదహారుకు పదహారు నింపం. ఇప్పుడు మనం మనిషి ఇట్లున్నాం కదా, బట్టలు మన మెడ మెడ దగ్గర నుంచెల్లే కుడతారు, ఇక్కడి నుంచి కుట్టారు. ఇట్లా మొత్తం నింపదానికి వేసి ఇక్కడ కళ్ళు తెరిచి కళ్ళమందమే ఉంచారు. ఎందుకంటే ఎట్లా నింపితే నీటి మట్టం ఆగుతుందో ఇంజనీర్లకు తెలుసు, బట్టలు కూడా మనిషికి ఎట్లా కుడితే అందం కనబడుతుందో తెలుసు. ఇది వీళ్ళు ఏం చేసిన లాంటి దొంగలు మొన్న పదహారు ఫీట్లకు పదహారు ఫీట్లు వదిలిపెట్టిండ్రు కాంగ్రెస్ వాళ్ళు. తయారీ ఇక్కడ రిపేర్ అయిన దగ్గర చేస్తానే వదిలిపెట్టిండ్రు, అది కొట్టుకపోయింది. అవో పైప్ ఏమో డ్యామేజ్ అయి ఉన్నది, డ్యామేజ్ ఉన్న దాన్ని మళ్ళీంత డ్యామేజ్ చేసే పని చేసింది. అది నిన్న ఇంజనీర్ వచ్చి ఇదే మాట మాట్లాడింది. ఏ ప్రాజెక్ట్ అయినా ఒక ఇరవై ఫీట్లు ఉంటే, లేకపోతే ఒక నలభై ఫీట్లు ఉంటే, ఒక నూట యాభై ఫీట్లు ఉంటే నూట యాభై ఫీట్ల మందం నీటి నూట యాభై ఫీట్ల దగ్గరికి నీరు నింపరు, నూట ఇరవై వరకే నింపుతారు. దాన్ని మీరు సరిగ్గా అర్థం చేసుకోవాలి. అయినా ప్రాజెక్టులు అనే దాంట్లో, అంత పెద్ద ప్రాజెక్టులు అనే దాంట్లో ఖచ్చితంగా లోపాలు ఏర్పడతాయి. ఒకవేళ అవినీతి, అవినీతి అంటే నాసి రకంతో, ఇప్పుడు ఉదాహరణకు ఇసుకకు బదులు మొన్న ఈ మన రేవంత్ రెడ్డి గారి నియోజకవర్గంలో ఇసుకకు బదులు మొరం తెచ్చి సీసీ రోడ్లు వేసే ప్రయత్నం చేసిండు. అగో అది నాసి రకమైన పనులు. అలాంటి పనులు గనక మేడిగడ్డలో జరిగి ఉంటే ఆ మేడిగడ్డను కట్టించిన వ్యక్తి ఎవరు, వాడి కాంట్రాక్టర్ ఎవరు, వాళ్ళు ఎవరి దగ్గర ఈ ఈ నాసి రకం పనులు జరిగేలాగా అక్రమం జరిగిందనేది అది బయటికి తీయాలి. ఖచ్చితంగా అది బయటికి తీస్తే అప్పుడు తెలుస్తుంది. ఓవర్ యాక్షన్ డైరెక్ట్ వీడే రాసిండు. ఓవర్ యాక్షన్ అంటే వీడి కళ్ళతోటి దురుద్దేశంతో వేయండిగా వాడు. ఓవర్ యాక్షన్ అనేది దురుద్దేశంతో వేయండి వాడు. అందుకే వీని చీకటి అంటాను. వీడు తెలంగాణ పాలిట ఎప్పుడు ఇలా పడతలేడు వీడు దొంగ.